కేంద్రం రాష్ట్రానికి ఇవ్వాల్సింది కొండంత ఇచ్చింది గోరంత అని కాంగ్రెస్ పార్టీ నాయకులు తులసిరెడ్డి ధ్వజమెత్తారు నిన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి ఆంధ్రప్రదేశ్కు చెందిన కొందరు టీడీపీ బీజేపీ నాయకులు ఉబ్బి ఉబ్బితబ్బిబ్బు కావడం శంకలు గుద్దుకోవడం చాలా విచిత్రంగా ఉంది చాలా విడ్డూరంగా ఉంది ఒక వైపేమో బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు అమరావతికి ఇస్తున్న పదిహేను వేల కోట్ల రూపాయలు ఇది గ్రాంట్ కాదు ఇది అప్పు ఇది ప్రపంచ బ్యాంకు వరల్డ్ బ్యాంకు అప్పు అని వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు కానీ కొందరు టీడీపీ బీజేపీ నాయకులు ఇది గ్రాండ్ టూ గ్రాండ్ అని చెప్పేసి ఉప్పి తబ్బిబ్బాయి ఆనంద పారవశ్యంతో చెప్తున్నారు వీళ్ళు ఎందుకు సంకలు గుద్దుకుంటున్న అర్థం కావడం లేదు రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా గురించి ప్రస్తావించినందుకు చంకలు గుద్దుకుంటున్నారా కడప జిల్లాలో శైలాధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ గురించి దుగరాజపట్నం ఒడదేవు గురించి విశాఖ మెట్రో గురించి విజయవాడ మెట్రో రైలు గురించి విశాఖ రైల్వే జోన్ గురించి కాకినాడ పెట్రోలియం కెమికల్ కాంప్లెక్స్ గురించి బడ్జెట్లో ఏమాత్రమో ప్రస్తావించకుండా ఉన్నందులకు వీళ్ళు శంకర్ గుద్దుకుంటున్నారా బహుళార్థ సాధక ప్రాజెక్టు పోలవరానికి నిధులు కేటాయించినందుక రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ కింద నిధులు కేటాయించినందుక విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయమని చెప్పకుండా ఉన్నందులక సెంట్రల్ యూనివర్సిటీకి గిరిజన యూనివర్సిటీకి ఐఐటి ఐఐఎం ఎన్ఐటి ఐఐఎస్సిఆర్ ట్రిపుల్ ఐటీ ఎయిమ్స్ లాంటి కేంద్రీయ సంస్థలకు నిధులు కేటాయించినందుక దేనికి ఉబ్బిదబ్బిపోతున్నారు దేనికి సంఖలు గుద్దుకుంటున్నారు ఎరువుల సబ్సిడీని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఎరువుల సబ్సిడీని తగ్గించి దాంట్లో ఎరువు ధరలు పెంచినందులకు రైతుల కడుపు కొట్టినందులకు మీరు సంకర్ గుద్దుకుంటున్నారా ఏడు వేల ఎనభై రెండు కోట్ల రూపాయలు ఆహార సబ్సిడీ తగ్గించి పేదల కడుపు కొడుతున్నందులకు తప్పిపోతున్నారా మూడు వందల పదహైదు కోట్ల రూపాయలు సబ్సిడీని ఎల్పిజి సిలిండర్ల మీద పెట్రోల్ డీజిల్ మీద తగ్గించినందులకు సబ్సిడీని తగ్గించినందులకు అంటే ఆటోమేటిక్గా వీటి ధరలు పెరుగుతాయి దానికోసం ఉబ్బి తబ్బిపోతున్నారా ఈ దేశాన్ని అప్పుల భారత్ చేసినందులకు సంకల్ప గుద్దుకుంటున్నారా పంతొమ్మిది నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాల్లో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ వరకు పద్మూడు మంది ప్రధానుల కాలంలో భారత ప్రభుత్వం చేసిన అప్పు నలభై ఏడు లక్షల కోట్ల అయితే కోట్ల రూపాయలైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల్లో ఒక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి హయాంలో చేసిన అదనపు పప్పు నూట ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు దీనికి సంకలు గుద్దుకుంటున్నారా ఇది ఎలా ఉందంటే ఒక విద్యార్థి ఒక మొద్దు విద్యార్థి పబ్లిక్ పరీక్షల్లో నూటికి ఐదు మార్కులు వచ్చాయి మళ్ళీ సప్లిమెంటరీ పరీక్షలు రాస్తే నూటికి పది మార్కులు వచ్చాయి దానికి ఆ విద్యార్థి ఆహా ఓహో అని చెప్పేసి ఆ విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ స్నేహితులు ఒక ఆ అబ్బాయిని పొగుడుతూ ఉన్నట్టుంది చూస్తే రాష్ట్ర బిజినెస్ సందర్భంగా ఆనాడు హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రానికి పోయింది కాబట్టి ఆ మేరకు సీమాంధ్రకు ప్రయోజనం కలిగించేటందుకు అనేక వరాలు ఇవ్వడం జరిగింది కాబట్టి కేంద్రం నుండి రాష్ట్రానికి రావాల్సింది కొండంత ఈ పది సంవత్సరాల్లో నిన్న బడ్జెట్లో కలిపి ఇచ్చింది గోరంత ఇవ్వాల్సిందేమో కొండంత కాబట్టి ఇప్పటికైనా టీడీపీ బీజేపీ నాయకులు ఉబ్బితబ్బిబ్బు కాకుండా మనకు భిక్ష కాదు హక్కు ప్రకారంగా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఇవి అనేకం ఉన్నాయి వాటి కోసం కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది